యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం నల్గొండ జిల్లాలో ప్రముఖమైన దివ్యక్షేత్రం. యాదగిరిగుట్టకు సంబంధించిన కథకు మూలం వాల్మీకి రామాయణంలో ఉంది. విభండక ఋషి కుమారుడు ఋష్యశృంగుడు. అతని కుమారుడు యాదర్శి. అతడు నరసింహస్వామి భక్తుడు. అతనికి స్వామివారిని ప్రత్యక్షంగా చూడాలని కోరిక పుట్టింది. ఆంజనేయస్వామి సలహా మేరకు తపస్సు చేయగా స్వామివారు ప్రత్యక్షమయ్యారు. ఆ ఉగ్ర నరసింహస్వామిని చూడలేక శాంతి స్వరూపంలో కనిపించమని యాదర్శి కోరగా స్వామివారు కరుణించి లక్ష్మీ సమేతుడై దర్శనమిచ్చి ఏం కావాలో కోరుకోమంటూ యాదర్శి స్వామిని వారికి శాంతిమూర్తి రూపంలోనే కొలువై కొండపై ఉండే వరాన్ని ఇమ్మని అడుగుతాడు. ఆ విధంగా లక్ష్మీ నరసింహస్వామి కొండపై అలా కొలువై ఉండిపోయాడు. కొన్నాళ్లకు స్వామివారిని వేరే వేరే రూపాల్లో కూడా చూడాలనిపించి యాదర్శి మళ్ళీ తపస్సు చేశాడు. అతని కోరిక మేర స్వామివారు జ్వాల, యోగ, నంద, గండభేరుండ నారసింహ రూపాల్లో దర్శనం ఇచ్చారు. అందుకే ఈ క్షేత్రాన్ని పంచ నారసింహ క్షేత్రం అంటారు. ఋషి కోరిక మీదే ఆ కొండ యాదగిరిగా ఋషి పేరు మీద ప్రసిద్ధి చెందింది. ఆ ఋషి తపస్సు చేస్తూ స్వామివారు ప్రత్యక్షమైంది కొండ కింద ఉన్న పాత లక్ష్మీనరసింహస్వామి గుడి దగ్గర అని చెబుతారు. ఋషి కోరిక మీదే ఆంజనేయ స్వామి యాదగిరి క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. చాలామంది భక్తులు ఆరోగ్యం, గ్రహపీడ నివారణకు వగేరా కోరికలతో కొన్నాళ్ల పాటు ఇక్కడ ఉండి విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారిని సేవిస్తారు. అంతేకాక ఇప్పటికీ రోజు రాత్రుళ్ళు ఆ చుట్టుపక్కల కొండల మీద తపస్సు చేసుకుంటున్న ఋషులు విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారిని అర్చిస్తారట. దానికి నిదర్శనంగా వారు వచ్చేటప్పుడు మృదంగ వాయిద్యాలు వినిపిస్తాయట. పాదాల గుర్తులు కొందరు చూశారట. స్వామివారిని అర్చించిన గంధ పుష్పాదులు కూడా నిదర్శనమంటారు. మెట్ల మార్గాన వెళ్ళే దోవలో శివాలయం కూడా కనపడుతుంది. ఇక్కడ శివుడు లక్ష్మీ నరసింహస్వామి కన్నా ముందే స్వయంభూగా వెలిశాడు. ఇంకొక విషయం, ఈ మెట్లు ఎక్కి స్వామిని సేవించిన వారికి కీళ్ళ నొప్పులు తగ్గుతాయని భక్తుల విశ్వాసం. యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో రెండు లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. మరో కథనం ప్రకారం లక్ష్మీ నరసింహస్వామి మొదట పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వెలిసి తర్వాత కొత్త లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంనకు గుర్రం మీద వెళ్ళారని అంటారు. మనకు ఇప్పటికీ ఆ గుర్రపు గుర్తులు కనిపిస్తాయి. ఈ గుర్రపు పాదాల గుర్తులు లక్ష్మీ నరసింహస్వామి పాత ఆలయం నుంచి కొత్త ఆలయం వరకు ఉంటాయి. పాత ఆలయంలో ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంది. అక్కడ గోడల మీద ఉన్న చిత్రాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అక్కడి నుంచి కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకు వెళ్ళు దారిలో ఆంజనేయ స్వామి వారి మరో ఆలయం కూడా ఉంటుంది. ఈ గర్భగుడిలో స్వామివారి వద్ద నిత్యం ఒక జలం ప్రవహిస్తూ ఉంటుంది. ఆ జలంతోనే నిత్యం అభిషేకం చేస్తూ ఉంటారు.